ప్రార్ధన అంటే మీ అందరికీ తెలిసిన నిర్వచనం ఏమిటంటే అడగడం. కానీ bible ఏమని నిర్వచనం చెబుతుందంటే ఇవ్వడం. ఎస్, నా దగ్గర ఏముంది దేవా నీకు ఇవ్వడానికి, నేనే పేదవాడను పేదదారను అని నీవంటావు. ఇవ్వడం అంటే డబ్బు ఇవ్వడం అనే అర్థం మాత్రం కాదు. ఇవ్వడం అంటే ధనం ఇవ్వడం అని అర్థం మాత్రము కాదు. విరిగి నలిగిన మనసు ఆయనకు బలియాగముగా ఇవ్వడం, స్తుతిని యాగముగా ఇవ్వడం, సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పణగా ఇవ్వడం, విశ్వాస సంబంధ యాగముగా పానార్పణముగా పోయబడడం. కీర్తనాకారుడు 51వ అధ్యాయం 17వ వచనంలో అంటాడు, విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని అంటారు. ఇక్కడ ప్రభువు డబ్బు గురించి కానీ, ధనము గురించి కానీ, దశమ భాగం గురించి కానీ ఆయన చెప్పటం లేదు. ఆయన ఇవేమీ అడగటం లేదు కూడా. ఆయన అడుగుతుంది ఏంటంటే నీ హృదయమును అడుగుతున్నాడు, నీ మనస్సును అడుగుతున్నాడు. వాటిని సజీవ యాగముగా పూర్ణ హృదయముతో ఆయనకు సమర్పించమని కోరుచూ ఉన్నాడు. అలా నీవు దేవునికి పూర్ణ హృదయముతో సమర్పించగలిగితే గుర్తుంచుకో, నీ ప్రార్థనను ఆయన ఎన్నటికీ అలక్ష్యము చేయడు. ఎస్, నా జీవితంలో దేవుడు నాకు నేర్పించిన 3 ముఖ్యమైన ప్రార్థనా అంశాల గురించి నేను ఈరోజు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఎస్, నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 3 విషయాలు, ఈ 3 అంశాలు జ్ఞాపకం ఉంచుకొని ప్రతిరోజు చేయడం అలవాటు చేసుకో. అప్పుడు నీ ప్రార్థన ఎన్నటికీ అలక్ష్యము చేయబడదు. ఒకటి, నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా శరీర సంబంధమైనవి అడగకు. అపోస్తుడైన యాకోబు గారు అంటారు, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో, మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకటలేదు అని అంటారు. యేసయ్య అంటారు, అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనంలో, అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణము గురించి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి అయినను చింతపడకుడి. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్టలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు గదా. మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కాదా అని అంటారు. అవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును, మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని అంటారు. ఆయన రాజ్యము అంటే ఏమిటి? ఎస్, అప్పగింపబడినప్పుడు యేసయ్య పిలాతుతో ఇలా అన్నారు, నా రాజ్యము ఈలోక సంబంధమైనది కాదు, ఇహలోక సంబంధమైనది కానే కాదు అని అంటారు. అపోస్తులైన పౌలు గారు 1 కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 20వ వచనంలో అంటారు, దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది అని అంటారు. రోమపత్రిక 14:7 అంటారు, దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది అని అంటారు. ఎస్, రక్తమాంసములు దేవుని రాజ్యమును ఎన్నటికీ స్వతంత్రించుకొన నేరవు. ఆయన రాజ్యమునకు అంతము లేదు. అది ఆత్మ సంబంధమైన రాజ్యము. మరి నీతి అంటే భక్తుడైన దావీదు ఇలా అంటారు. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 25వ వచనంలో, నేను చిన్నవాడినై ఉన్నప్పుడు చూశాను, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, ఇప్పుడు కూడా చూస్తున్నాను, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు అని అంటారు. నీతిమంతులట ఆకలి తీరా భోజనము చేస్తారట. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనంలో ఉంటుంది. వారు ఎన్నటికీ కూడా భిక్షమెత్తుకోరు. ఆయన నీతిని వెతికేవారు ఎన్నటికీ భిక్షమెత్తుకోరు. వారు ఆకలి తీరా భోజనం చేయటానికి దేవుడు కృప చూపిస్తాడు. మనం చేసే పుణ్యకార్యములను బట్టి, మనం చేసిన దాన ధర్మాలను బట్టి, మంచి పనుల వలన మనకు నీతి కలుగటం లేదు. కానీ అది కేవలము నీతిమంతుడైన యేసు రక్తములో మనం కడుగుబడటం వలన, ఆయన యందు మనం సంపూర్ణ విశ్వాసం ఉంచటం వలన మనం నీతిమంతులుగా తీర్చబడుచున్నాము. అట్టివానికి మాత్రమే నిత్య జీవము లభిస్తుంది. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, శరీరము నిమిత్తము, భోగేచ్ఛల నిమిత్తము మనం అడగటం మానేసి, ప్రభువా నీ నీతిని నీ రాజ్యమును నాకు దయచేయి ప్రభువా అని అడుగు. ఆయన అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా నీకిచ్చి మేలులతో తృప్తిపరిచి నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. రెండవది ఏమిటంటే, నాకేదిచ్చినా అది నీకే ప్రభువా అని ప్రార్థించు. ఎస్, బైబిల్లో హన్నమ్మ ఎన్నో సంవత్సరాలు దేవుని చిత్తము తెలియక ప్రార్థించింది. ఎప్పటిలాగే ఆ ఏటా కూడా దేవుని మందిరంలోకి వెళ్ళింది. కానీ ఎప్పుడూ ప్రార్థించినట్లుగా ఈసారి అలా ప్రార్థన చేయలేదు. ఈసారి ప్రార్థనలో క్రొత్త స్ట్రాటజీ ఫాలో అయింది. ప్రభువా నాకేదిచ్చినా దేవా అది నీకే అని అంది. వెంటనే దేవుడు అన్నాడు, గ్రాంటెడ్ అని అన్నాడు. నెక్స్ట్ ఇయరే, వెరీ నెక్స్ట్ ఇయరే ఆమె ఒక కుమారుణ్ణి కన్నది. అతడే సమూయేలు. ప్రార్థన చేసినట్లుగానే ఆ కుమారుణ్ణి ఆ తల్లి దేవునికి ఇచ్చింది. అద్భుతం ఏంటంటే దేవుడు తిరిగి ఒక కుమారునికి బదులు 5 సంతానాన్ని ఇచ్చాడు. ఒకటిని 5 చేసి తిరిగి ఆమెకిచ్చి ఆమెను దీవించాడు. ఇప్పుడు ఆమె గొడ్రాలు కాదు, 6 సంతానం కలిగిన తల్లి. ఎస్, నీవు కూడా ఇలానే ప్రార్థన చేయి.
నీకు సంతానం విషయంలో మాత్రమే కాదు, నీ ఉద్యోగ విషయంలోనూ నీ రాబడి విషయంలో కూడా దేవుడు ఆరంతులుగా చేసి ఆశీర్వదిస్తాడు. మూడో అంశం ఏమిటంటే ప్రతిరోజు డివైన్ వర్షిప్ చేయడం మర్చిపోవద్దు. పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఆయనను ఆరాధించు. భక్తుడైన దావీదు దినమునకు 7 మార్లు స్తుతులు చెల్లించేవాడు. బైబిల్లో దేవుడు స్వయముగా ప్రశంసించిన అంశం ఏమిటంటే కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 23వ వచనములో, స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను అని అంటారు దేవుడు. ఆయన ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని రాయబడిన మాట మీరు ఎరుగుదురు కదా. స్తుతి నీ స్థితిని మారుస్తుంది. యెహోషాపాతు యొక్క బృందం వారు పాడుటకు స్తుతించుటకు మొదలు పెట్టగనట యెహోవా యూదావారి మీదికి వచ్చిన అమోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మాన్య నివాసుల మీదను మాటుగాండ్రలను పెట్టెను గనుక వారు హతులయ్యారట. నీవు స్తుతి ఆరాధన చేస్తుండగానే నీ శత్రువులపై దేవుడు నీకు జయాన్ని ఇస్తాడు. దావీదు సితారా పట్టుకుని డివైన్ వర్షిప్ చేస్తుండగానే సౌలులో ఉన్న దురాత్మట పారిపోయిందట. నిత్యము ఇలా నీవు స్తుతి చేస్తుంటే నీ వ్యాధులు, నీ బాధలు, నీ రోగాలు, నీ రుగ్మతలన్నిటి మీద కూడా నా ప్రభువు నీకు జయాన్ని ఇస్తాడు. నీ శత్రువుల మీద నీకు విజయాన్ని ఇస్తాడు. నీ ఇంటిలో ఉన్న దురాత్మలు, దుష్టశక్తులన్నీ కూడా పారిపోతాయి. నీ సమస్యలన్నిటిపై నీకు జయాన్నిచ్చి నిన్ను జయశాలిగా నిలబెడతాడు. సో ప్రియా సహోదరి సహోదరుడా, నీవు ప్రార్థన చేయు ప్రతిసారి ఈ 3 విషయాలు గుర్తుంచుకొని ప్రతిరోజు తప్పనిసరిగా చేస్తూ ఉండు. ఒకటి, శరీరపరమైన వాటి కొరకు ఎప్పుడు అడగకు. రెండవది, నాకేదిచ్చినా దేవా అది నీకే అని దేవునికి చెప్పు. మూడవది, పూర్ణ హృదయంతో డివైన్ వర్షిప్ చేయి. అప్పుడు నీ ప్రార్థన ఎన్నటికి కూడా అలక్ష్యము చేయబడదు. నీవు చేయు ప్రతి ప్రార్థనకు కూడా ఆయన తప్పక ప్రతిఫలాన్ని ఇస్తాడు.